పోదాం అబ్బాయి, ఇట్లే పోదాం నడుచుకుంటా. ఆడ మా సినిమాలో చేనుకన్నా పోయన్నా వస్తాం. ఎవరు అబ్బాయి? ఏ నమస్తేనా?
ఏ ఏ రాకేష్ బాగున్నా? దాదా కూర్చో కూర్చో, జాగ్రత్త చూసి కూర్చో, కింద పడేవు.
బాగున్నా బాగున్నా. ఎక్కడన్నా ఈడ వచ్చి కూర్చున్నావు?
ఏ చిన్న సమస్య వచ్చింది, దాని గురించి ఆలోచించుకుంటూ ఈడ కూర్చున్నా.
నీకు సమస్య వచ్చిందంటే నాకు చెప్పనా, చిటికల్లో సాల్వ్ చేద్దాం మనం.
చేస్తా అంటావా?
ఏందనుకున్నావనా? ఏం నీకు సమస్య ఉంటే నా సమస్య కాదానా?
ఖచ్చితంగా చేస్తావా?
చెప్పనా?
ఏం లేదు, నన్ను కోట్లకు అధిపతి అయిన ఒక అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంటా అంటుంది.
ఇక్కడ ఒక్కటి గతి లేకనే ఏదైతుంటే కోట్ల అధిపతి అయిన అమ్మాయి అంటుందంట. ఇక్కడ ఒక్కరు లేకనే.
ఏ రాకేష్, ఏ రాకేష్, ఏమ్రా ఏమో అంటున్నావు?
ఏ ఏం లేదనక్క, అంతకంటే సంతోషం అన్న. కోట్లకు అధిపతి అమ్మాయి చేసుకుంటే నీ లైఫే సెటిల్ అవుతుంది అన్న. ఏందన్నా నువ్వు బాధపడుతున్నావు? లైఫ్ సెటిల్ అయ్యేది కావాలి ఈ జనరేషన్లో. సమస్య అన్న, లైఫ్ సెటిల్ అయ్యేది చూసుకున్నా కానీ.
అది లైఫ్ సెటిల్ అయ్యేది ఓకేలే, కానీ ఈడ ఇంకో అస్సలు చిక్కు, అస్సలు సమస్య ఏంటంటే,
చెప్పు అన్న, సమస్య చిటికల సాల్వ్ చేద్దాం మనం.
సరే సరే ఏంలే, నన్ను ఆల్రెడీ లక్షలకు అధిపతి అయిన ఒక అమ్మాయి పీకల లోతు ప్రేమలో పడిపోయింది నాతో.
ఓకే ఓకే,
నేను ఇప్పుడు కోట్లకు అధిపతి అయిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే లక్షలకు అధిపతి అయిన అమ్మాయిని వదిలించుకోవాలా? ఎలా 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 అని ఆలోచిస్తుంటే నువ్వు వచ్చావు. ఏం చేద్దాం?
ఏం పెద్ద సమస్య ఏం లేదన్నా. లక్షలకు అధిపతి అయిన అమ్మాయినే బుట్టలేసినావంట, లక్షలకు అధిపతి అయిన అమ్మాయిని వదులుకోవడం నీకు పెద్ద లెక్క నానా.
అంతే అంటావా?
మరి మరి నాకు ఒక నెంబర్ ఉంటే ఇవ్వచ్చు కదనా.
ఏయ్, నేను ద్విపాత్ర అభినయం చేస్తానో త్రిపాత్ర అభినయం చేస్తాను. కోట్లకు అధిపతి అయిన అమ్మాయిని, లక్షలకు అధిపతి అయిన అమ్మాయిని ఇద్దరిని పెళ్లి చేసుకొని ఇద్దరిని వెంట నిన్న చేస్తా. కానీ నువ్వు తలకిందులు తపస్సు చేసినా నీకు మాత్రం నంబర్ ఇయ్యండి.
ఎంత మాత్రము నీకు లెక్క ఉన్నప్పుడు నన్ను ఎందుకు సజెషన్ అడగాల? నా బుర్ర ఎందుకు తినాలరా నాయన? ఏం ఆసామిరా నాయన.